Praise the Lord. నేటి అనుదిన వాక్యము యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఈ బ్రతుకులో క్షేమము కోరి నీతిమంతులముగా ఉండగోరి ఎన్నో ప్రయత్నాలతో ఎంతో ప్రయాసపడతాము. కానీ వాటిని అనుగ్రహించేది, ఇచ్చిన వాటిని పెంపొందింపచేసేది మన తండ్రి అయిన దేవుడే. దేవుడు తన ప్రజలు తనిచ్చు క్షేమమును నీతిని అనుభవించాలి అని ఆశపడుతూ ఉన్నాడు. అది దేవుని బహుమతులు, ఆయన ఆజ్ఞను ఆలకించు వారికి లభించు ఫలాలు. కనుక దేవుని వాక్యానుసారముగా మనము దేవుని ఇచ్చ చొప్పున మనము ఆజ్ఞను అతిక్రమించక ఆలకించి ఆయనిచ్చు క్షేమమును నీతిని పొందుదముగాక. ఆమేన్.